నా ప్రభు కనపరుస్తాను. నా జీవిత కాలం దేవుడు కాలం ఆయన అంటాడు. అయితే నా శత్రువు ఉన్నాడు, నా శత్రువు నా ప్రక్కన ఉన్నాడు, నా దేవుడు నా కుడి ప్రక్కన ఉన్నాడు. శత్రువులను పడవేయడానికి చూస్తున్నాడు, కానీ నా దేవుడు ఆయన రెక్కలలో భద్రపరుస్తాడు, నన్ను కాపాడుతాను. విశ్వాసము నీకు నాకు అవసరమైంది. ఆ విశ్వాసం ఉన్నప్పుడు శత్రువుని నేను చేయలేను. అయితే శత్రువు ఊరుకోడు, వాడు మౌనంగా ఉండటానికి వీల్లేదు. కానీ శత్రువు ఏం చేస్తాడో తెలుసునా? ఎవరో ఒకరు లేపుతాడు. జ్ఞానము గల వ్యక్తి శత్రువులను లాగివేస్తాను చూస్తున్నానని జ్ఞానం కలిగి దేవుని చేతులెత్తారు. ప్రభువా, మీ స్వరూపము, మీ స్వభావం నాకు దయచేయి, ఎందుకనగా మీరు సెలవిచ్చినారు, నా గొర్రెలు నా స్వరమును అందరిని వెంబడించును, నేను వాటికి నిత్య జీవిస్తాను. ఆయన మీరు చెప్పినారు కనుక మీ వెంట నడుస్తాను, మీ మార్గంలో నడుస్తాను. ఆ మార్గంలో నడుచుకు ఎంతమంది ఇష్టపడతారో వారంతా ధన్యులే. ఆయన మార్గము నేనే మార్గము, సత్యము, జీవము. ఏమిటి ఆ మార్గము? శ్రమలు, నిందలు, ఇరుకులు, అవమానాలు అన్ని భరించి మేలు చేసిన వారు కీడు చేస్తుంటే, ఎవరికి నువ్వు మేలు చేసినావో, ఎవరికి నువ్వు అన్ని విషయంలో ఆదరించిన వారే నిన్ను తిరుగుబాటు చేస్తున్నప్పుడు, సహోదరుడా, నన్ను శత్రువు నాకు ఈ విషయాన్ని చూస్తున్నాడు, నేను అటు చూడను, నాకు అవసరం లేదు. శత్రువా నా మీద అసహించు, నా తండ్రి నా ముందున్నాడు, నేను ఆయన వెంట నడుస్తాను. ఎంతమంది అలాంటి విశ్వాసంలో తెలియదు, కానీ ఏ విధమైన చేతనైనా మనుషులు రక్షింపబడి పరలోకంలో ఉండాలి. అది నా యొక్క ఆశ, అది క్రీస్తు వారి యొక్క ఆశ. అది ఏ విధం చేసి నశించిపోయే మనుషులు వెదకి రక్షణ కలుగుతానుకున్న సమస్త చేసి. సోదరా, ఆయన మార్గం నడవాలంటే ఆయన దెబ్బలు తిన్నాడు, అవమానపరచబడ్డాడు, నిందించబడినాడు, సొంత కుటుంబీకులు, సొంత సహోదరులు లక్ష్యం చేయలేదు. ఎవరికి మేలు చేసినా వారికి కీడు చేసినాడు. ఆయన సరే అని ప్రేమించినాడు. ఈ ప్రేమించే మనస్సు క్రీస్తుంటే తప్ప రాదు. క్రీస్తు వారు మన హృదయంలో ఉంటే ఆ మనసు ఉంటుంది, వారి వెనకకు తిరగరు. లేదు క్రీస్తు వారిని కలిగి జీవించలేకపోతే మన హృదయంలో దేవుని కాక ఖాళీ హృదయం దాచుకున్నట్టు, ఖాళీ హృదయం అట్టు పెట్టుకుంటే శత్రువు మనం లాగేస్తా చూస్తాడు, మనం లొంగిపోతాము, నష్టపోతాము. కానీ దేవుడు నన్ను ప్రేమించినాడు, నేను ఆయన స్తుతిస్తూ ఉంటాను. ఆయన అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు స్తుతించాలి దేవుని? ఎందుకు స్తుతించాలి? సమాధిలో నుండి ప్రాణమును విమోచించెను, కరుణా కటాక్షము నీకు.
ఏమండి, ఎలాంటి కిరీటం పెట్టినా తెలుసా? దయగలిగిన దేవుడు దయా కిరీటము, కరుణా కటాక్షంతో పెట్టాడు. లేకపోతే నీవు ఏ స్థితిలో కాము. ఆ కిరీటం ధరించడం వల్ల సరిపోయే వారం కాము. ఆ పరిశుద్ధ దేవుని హస్తములు, ఆ రక్తము చిందించిన ఆశీర్వదించిన హస్తములు, ఆ కిరీటం తెచ్చి నీకు వెళ్తుంటే ఎంత సంతోషం తెలుసా? ప్రియ సోదరా, అది నీకు అర్థమైతే నీవు దేవుడిని ప్రేమించిన ప్రేమను అర్థం చేసుకుని ఆయనతో వెళ్తావు. యేసుతో టీగాను పోదమా అడ్డుగా వచ్చు. లాస్ట్ ఒకటే, నశించిపోయే నిన్ను ప్రభు ప్రేమించి వెదకి రక్షణ. అంటే నిన్ను ఎక్కడ నశించిపోలేదు, నేను బాగా ఉన్నా. అది స్వనీతి. నీ స్వనీతి నిన్ను మురికి గుడ్డలతో నింపి నిన్ను పోగు చేస్తుంది దేవుడిని. ప్రియసోదరా, అపొస్తలుల కార్యములో 9వ అధ్యాయంలో తార్సు అయిన సౌలున్నాడు. అతని యవనస్తుడు, మంచి విద్యావంతుడు, ధర్మశాస్త్ర వాక్యమంతా తెలిసినవాడు, ధర్మశాస్త్ర స్వనీతితో జీవించిన వాడు. తన స్వనీతి దేవుని బిడ్డను శ్రమల పాలు చేసింది. తన స్వనీతి దేవుని బిడ్డను హింసించింది. సోదరా, ఈ విషయం నేను యోచన చేసినప్పుడు సేవకులు సహితం కూడా స్వనీతితో ఉండి అనేక మందిని శ్రమలు పాలు చేస్తున్నారు, బాధకు వస్తున్నారు. అయితే అది వారికి మేలు. సేవకుల వైపు ఎప్పుడు చూడకూడదు. ఏ సేవకుడు ఒక మనిషిని కొరకు ప్రాణం పెట్టాడు? మీరు ఎప్పుడైనా చూశారా? ఇంతకాలం మీదకి వచ్చాను, మీరు ఆపదలో ఉంటే ఎప్పుడైనా నేను మీ కొరకు నేను శ్రమ పడినానా? ఆపదలో ఉన్నానా? మీరు దెబ్బలు తింటే నేనేమైనా దెబ్బలు తిన్నానా? నా రక్తం కాచారా? లేదే. యేసు ప్రభు నిన్ను ప్రేమించాడు, నీ కొరకు రక్తం కార్చాడు. నువ్వు నశించిపోవటానికంటే నీ నరకంలో ఉండడానికి ఇష్టపడలేదు. నీ కొరకు ఒక రాజ్యం సిద్ధపరిచి ఆ రాజ్యంలోకి వెళ్ళుట కొరకు మార్గం తప్ప నిన్ను మార్గం కొరకు ఆయన ఇచ్చాడు. నేనే మార్గం, రండి నా వెంట. ఆయన వెంట ఎంతమంది నడుస్తున్నారో చెప్పగలరా? యేసు ప్రభు వెంట ఎంతమంది నడుస్తున్నారు? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది నడుస్తున్నారు? ఒక చేయొద్దండి. ఎంతమంది నడుస్తున్నారు? చేయొద్దండి. ఎంతమంది నడుస్తున్నారు? నేనే మార్గము సత్యము, నా ద్వారా తప్ప పరలోకంలో ఎవరు ప్రవేశింపడు. మరి ఎందుకు వస్తున్నాం మనం? ఆయన వెంట నడవకపోతే, ఆయన మార్గం నడవకపోతే దేనికి వస్తున్నాం? మేము కూడా వస్తున్నామా? చాలా బాగా పాడతాం, మంచిగా ఒక గంటన్నర ప్రార్థన చేస్తాం. అదికి వస్తున్నామా? దేనికి వస్తున్నాం?
ఆయన మార్గంలో నడవని మనిషి ఆయన రాజ్యముకు వారసుడు కాదు. ఆయన మార్గము జీవము గల మార్గము, ఆయన మార్గం పరిశుద్ధ మార్గము, ఆయన బిడ్డలు పరిశుద్ధంగా ఉండాలి. అదే నాకు ఆశ. కానీ నశించిపోయే నేను నన్ను ప్రేమించి ఆయన సమస్త విడిచి లోకంలోకి వచ్చాడు. వెదకూసు వచ్చిన అంటే ఆయనకున్న అన్ని విడిచి లోకంలోకి వచ్చాడు. వస్తా వస్తా ఏం చేసినాడు? పవర్ తెచ్చాడా? ఆయనకున్న శక్తితో వినియోగించాడా? వీడి దాసుడిగా వచ్చినాడు. ఒక విశ్వాసి రక్షింపబడిన తర్వాత దాసుగా మారాలి. దాసుడు అంటే ఎన్నన్నా మళ్ళీ తిరిగి వెళ్ళాలి, అంతేనా? లేకపోతే ఈయన మంచివాడు కాదు, నేను ఇక్కడ ఉండనే ఉండాలి, ఎక్కడ ఉంటా నాకు ఉండవా, నేను ఇక్కడే ఉండను అనుకోవద్దు. నన్ను ప్రభు ప్రేమించాడు, నేను ఆయనతో ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే మీరు అపోస్తుల కార్యాలు ఒకసారి చూసినట్లయితే స్వనీతి పరుడు అనేకులు హింసించాడు, పాపులు ప్రధాన పాపులు ఆయనే చెప్పారు. ఆయన నాశనమును ఎదుర్కొని స్వనీతితో పాటు అనేకులు సహోదరుని హింసిస్తూ బయలుదేరినాడు. అయితే ప్రభువైన క్రీస్తు అతన్ని ప్రేమించినాడు. అతను మరణించుటకు, అతను నశించి నరకంలోకి వెళ్ళడానికి ఇష్టపడలేదు కనుక అతను వెళ్తున్న మార్గంలో కీడు చేయడానికి వెళ్తున్న మార్గంలో, మేలు చేయడానికి నీతిగా వెళ్ళే మార్గం, కీడు చేయడానికి వెళ్ళే మార్గం, దేవునికి వ్యతిరేకంగా జీవించుతూ వెళ్తున్న మార్గంలో దమస్కు దగ్గర ప్రభు అతను దర్శించాడు. దర్శించి సౌలా సౌలా ఎందుకు నన్ను హింసిస్తున్నా? ప్రభువా నీవెవరు? ఎంత గర్వం చేస్తున్నా? శరీరానుసార జ్ఞానము, శరీరానుసార అందము, శరీరానుసారమైన బలము, ఔత్సాహము ఇవి నిన్ను రక్షించవే. కనుకనే సౌలరా ఎవడు అంటే నీవు హింసిస్తున్న యేసున్నాడు. అయితే దమస్కు తిన్నబడి వీధిలో ఉంది, వెంటనే విధేయుడైనాడు. ప్రతి విశ్వాసి దేవుని మాటకు విధేయుడు నేర్చుకోవాలి. దేవుని మాట ప్రకారం జీవించాలి. నిన్ను ప్రేమించిన తర్వాత నీ కొరకు ప్రాణం పెట్టినందువల్ల ఆయన రక్తం కనుక ఆయన రక్తము నీలో ప్రవహిస్తుంటే నీవు కూడా అన్నింటినీ వచ్చుకుంటూ ఆత్మను దేవుని ఎదుగు నడిపించాలి. ఏమని? ఒకనాటి ప్రసవేదన, ఒక బిడ్డల కంటే ఒకనాటి ప్రసవేదన చాలునా? కష్టపడకుండా బిడ్డల్ని కంటారా? ఏమండి, శరీరానుసారం బిడ్డలు లేదు నాకు అవసరం లేదు, ఆత్మానుసారం బిడ్డలు కనాలంటే ఎంత వేదన పడాలి, ఎంత దుఃఖం పడాలి, ఎన్ని అవమానాలు పడాలి, ఎన్ని నిందలు పడాలి, వెలివేయబడాలి, తిట్లు తినాలి. అవునా కదా?
సోదరా, నువ్వు క్రీస్తు నిన్ను రక్షించుకుని మమ్మల్ని రక్షించంటున్నారు. శిలువ మీద కూడా దాహోడికి చేరించారు. తండ్రి ఏం చేసిన దీన్ని ఎక్కడున్నారు మీరు? క్రీస్తు మార్గంలో ఉన్నారు. ఆయన మార్గంలో నడుస్తున్నారు కనుక అనేకులు వారిని చూసిన అనేకులు మీరు పొందుతారు. నిన్ను చూసిన ఎంతమంది రక్షింపబడతారు. సౌలు జీవితం అది. అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యంలో ఉండాలి. ఎందుకంటున్నాడు అన్నమాట? యేసు ఏం చెప్పినాడు? లూకా సువార్త 22వ అధ్యాయం ఏం చెప్పినాడు? నా శోధనలో నాతో కూడా, దయచేసి చదవండి 22వ అధ్యాయము లూకా సువార్త.
నా శోధనలో నాతో కూడా
నా శోధనలో నాతో కూడా నిలిచిన వారు మీరే కనుక నా తండ్రి నాకు రాజ్యం నియమించినట్లుగా నా రాజ్యంలో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుని ఇశ్రాయేలు 12 గోత్రుల వారికి మీరు తీర్పు తీర్చుటకై
నా తండ్రి నాకు నా రాజ్యంలో సింహాసనం మీద ఇశ్రాయేలు నేను మీకు రాజ్యమును నియమించుచున్నానని.
ఎక్కడ ఏర్పరిచాడు రాజ్యము? ఆయన బల్ల యొద్ద. ఎవరికి ఏర్పరిచాడు? ఎవరికి ఏర్పరిచాడు? ఎవరికి? వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు పద్దాక అంటున్నా కనుక నేను ఇక్కడ ఉన్నాను. ఈ చర్చి వరకు ఇంకో చర్చి పోతా. మా మధ్య ఈ మధ్య మా సహోదరులు అన్నారు, ఈ నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తావు, ఈ ఊరు అంతా ఉన్నాం మేము, ఈ ఊరు పక్కన ఉన్నాం. ఏ ఊరు వెళ్తావయ్యా? ఏ ఊరు వెళ్తే పనులకు వెళ్తావు? ఉండవుండవే సిలువల్లో సహోదరుడా. అది నా జీవిత అనుభవము. నేనున్న గ్రామంలోనే, నేను చేసిన ప్రదేశంలోనే సిలువను మోసం తెలిసిన శ్రమనుభవించాను. ఎవరి మేలు చేయకుండా కూడా తెలియకించాను. ఒక స్థలంలో అయితే పెద్ద కారు తీసుకొచ్చాను, పెద్ద ఆ ఊరి భాషలే, నా భాష కదా, ఆ ఊరి భాష. పెద్ద పోటుగాడు వచ్చాడండి తూర్పు నుండి. ఏమంటే పోటుగాడు అంటే తూర్పు నుండి వచ్చాడు. అది కర్ర ఎత్తాడు, కొడతాడు.